నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో రోజుకొకరు కూడా అరెస్ట్ అవుతున్నారు. మరి ఇటీవల చూసుకున్నట్లయితే మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యారు. mithun reddy arrest తర్వాత peddireddy ramachandra reddy చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి? మరి మిథున్ రెడ్డి తర్వాత నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డినా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే డిస్క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? లేదు అంటే అసలు వైసీపీ పార్టీ పగ్గాలు ఎవరి చేతికి వెళ్తాయి? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు NRI TDP spokesperson Venugopal Reddy గారు. సార్ నమస్తే.
నమస్కారం అమ్మా.
ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది, తెలుగు రాష్ట్రాలే కాదు సార్, దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది liquor scam. Delhi liquor scam కన్నా కూడా అతిపెద్ద liquor scam అని చెప్తారు. ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వ హయాంలో జరిగింది. మరి సిట్ ఇప్పటి వరకు 12 మందిని అరెస్ట్ చేసింది. మరి మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యారు. మరి మిథున్ రెడ్డి అరెస్టుతో వైసీపీ పునాదులు కదిలాయంటారా? మరి ఎప్పుడూ కూడా బయటికి రాని వైసీపీ కీలక నేతలందరూ కూడా mithun reddy arrest తర్వాత ఒక్కొక్కరుగా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడం జరిగింది. ఇంకా peddireddy ramachandra reddy అయితే కూటమి ప్రభుత్వంపై టెర్రరిస్టులాగా తాలిబన్ల పాలన సాగుతుందని ఆయన వ్యాఖ్యానించడం. మరి ఇప్పుడు మిథున్ రెడ్డితో ఆగుతుందా? నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డేనా? ఆల్రెడీ సిట్ ప్రిలిమినరీ ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి అంతిమ లబ్ధిదారుడు అని చెప్పి ప్రస్తావించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే డిస్క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా? పార్టీ పరిస్థితి ఏంటి?
మీరు ఒకసారి చూస్తే ys Jagan అయినా వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా కూడా చేసే అవినీతి ఎట్లుంటాయంటే దేశవ్యాప్తంగా అది సంచలనం అవ్వాలి, అది వాళ్ళ టార్గెట్. చేస్తే చిన్నది చేయరు, ఏది చేసినా పెద్దదే ఉంటుంది టార్గెట్. గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి అవ్వచ్చు, కుంభకోణాలు అవ్వచ్చు, ఇప్పుడు మనము liquor scam అవ్వచ్చు.
అంటే ఆయనకు వెన్నతో పెట్టిన విద్య అంటారు.
సో స్కామ్ చేయడం అనేది, అవినీతి చేయడం అనేది వైఎస్ఆర్సీపీలో అది బ్లడ్లో ఉంది, వాళ్ళ డిఎన్ఏ అది బేసిక్గా. ఈరోజు ఏంటంటే మనం liquor scam దగ్గర దగ్గర 3,500 కోట్ల స్కామ్ ఈరోజు దేశవ్యాప్తంగా సంచలనం లేపిన ఒక స్కామ్. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న రోజుల్లో ఎన్నికల ప్రచారంలో వాళ్ళు ఏం చెప్పినారు? మద్యపాన నిషేధం చేస్తాం, సామాన్య ప్రజల నుంచి మద్యపానాన్ని మహిళల్ని కాపాడతాం, లేదా మహిళల స్వేచ్ఛ కోసం పనిచేస్తామని చెప్పి వచ్చారు. మద్యపాన నిషేధం అని చెప్పి ప్రచారం చేసుకొని ఎన్నికల హామీ ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే మద్యపానంతో కొన్ని వేల కోట్ల స్కామ్ చేశారంటే వీళ్ళ పరిస్థితి ఏందో మనం ఆలోచించుకోవాలి. వైఎస్ఆర్సీపీ అంటే ఏంటంటే స్కాములు చేయడం, కోట్లు దున్నుకోవడం, స్కాములు చేయడం, సామాన్య ప్రజల రక్తం తాగడం, స్కాములు చేయడం, వాళ్ళ పొట్టలు నింపుకోవడం, ఇది వైఎస్ఆర్సీపీ చేసే పని. ఈరోజు అదే పరిస్థితిలోనే అదే పంతాలోనే liquor scam కూడా ఉంది. మీరు ఇక్కడ ఒకసారి చెప్పారు, లిక్కర్ స్కామ్లో 12 మంది అరెస్ట్ అయ్యారు ఇప్పుడు దాకా మనం చూసాం. ఐఏఎస్ల దగ్గర నుంచి, ఐపీఎస్ల దగ్గర నుంచి, కొంతమంది ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి ఈరోజు మిథున్ రెడ్డి వరకు కూడా అరెస్ట్ అయినారు. ఎవ్వరు అరెస్ట్ అయినా కూడా వైఎస్ఆర్సీపీ క్యాడర్ ఎక్కడ మనం పెద్ద వాటి గురించి డిస్కషన్ రాలేదు. బట్ మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అవుతూనే ఈరోజు ఏదో పెద్ద మొత్తం ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీలో పెద్ద పెద్ద లీడర్ని అరెస్ట్ చేసేసారు, వైఎస్ఆర్సీపీ కొలాప్స్ అయిపోతుందన్న భయంతోనో లేకపోతే జగన్మోహన్ రెడ్డి మీద ఎక్కడ ఈరోజు బయటకు వస్తుందన్న భయంతో వైఎస్ఆర్సీపీ క్యాడర్ అంతా కూడా బయటకు వచ్చి ఏదో రాద్ధాంతం.
క్యాడర్ రావడం కన్నా కూడా ఈ వైసీపీ కీలక నేతలే వచ్చారు సార్.
అంతే.
క్యాడర్ అంత పార్టిసిపేట్ చేయలేదు నిరసనలో కూడా. దీనిపైన peddireddy ramachandra reddy కూడా అసంతృప్తిగా ఉన్నారు. ఈవెన్ సొంత నియోజకవర్గమైన చిత్తూరులో కూడా ఎవరు బయటకు రాని పరిస్థితి అంటూ ఆయన అసంతృప్తిగా ఉన్నారని కూడా తెలుస్తుంది.
ఎందుకంటే వీళ్ళు చేసింది అవినీతి అందరికీ తెలుసు, క్యాడర్కి కూడా తెలుసు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలను పట్టించుకోలేదు, వాళ్ళ సొంత అమ్మ చెల్లెలను కూడా పట్టించుకోలేదు. వీళ్ళు చేసిందల్లా ఏంటంటే వాళ్ళ స్వలాభం కోసం చేసుకున్నారు తప్ప ఎవరి కోసం చేయలేదు. సో ప్రజలకు ఆ విషయం తెలుసు కాబట్టి క్యాడరు ప్రజలు రాలేదు. ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం పనిచేస్తున్నారో, ఎవరైతే peddireddy ramachandra reddy లేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం మీద లబ్ధి పొందినారో గతంలో, వాళ్ళు మాత్రమే బయటకు వచ్చి మాట్లాడుతున్నారు తప్ప సామాన్య ప్రజలకు దీనివల్ల ప్రాబ్లం లేదు. సామాన్య ప్రజలు ఈ liquor scam బయటకు వస్తే అరే దేవుడా బెటర్ రా, మన రాష్ట్రంలో చేసిన ఈ అవినీతి లేకపోతే ఈ స్కాములు బయటకు వస్తున్నాయి, కనీసం మన డబ్బులు మళ్ళీ వెనక్కి లాగుతారా, లేకపోతే ఇట్లాంటి స్కాములు ఫ్యూచర్లో జరగకుండా ఉంటాయని చెప్పి ఆలోచనలు ఉన్నారు. కాకపోతే ఇక్కడ peddireddy ramachandra reddy గారి ఫ్రస్ట్రేషన్ కూడా ఒక రీజన్ ఉంది. ఎందుకంటే గారాల కొడుకు పాపం చిన్న వయసులోనే ఎంపీ అయినాడు, 3 సార్లు అదే ఎంపీ సెగ్మెంట్ నుంచి ఎంపీ గెలిచాడు. ఈరోజు ఒక ఎంపీ స్థానంలో ఉండి జైల్లో కూర్చుంటే ఆయనకి ఏదో చాలా బాధ వచ్చినట్టుంది, ఆ ఆక్రోశంలోనో లేకపోతే ఆ బాధలోనో.
అంటే లేదు అంటే కొడుకు తర్వాత నెక్స్ట్ నేనే అనే ఆలోచన కూడా ఉందంటారా?
అవును, అంటే అది కూడా ఉంది, భయం కూడా ఉంటుంది కంపల్సరీ. ఎందుకంటే మిథున్ రెడ్డి గారు లోపలికి వెళ్ళారు, ఆటోమేటిక్గా నెక్స్ట్ టార్గెట్ వాళ్ళ నాన్న ఉంటాడు. ఎందుకంటే నాన్ననే మొత్తం కీలకం. తర్వాత వాళ్ళ నాన్న తర్వాత నెక్స్ట్ టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. ఎందుకంటే వీళ్ళందరూ కలిసి చేశారు ఈ స్కామ్. మిథున్ రెడ్డి గారు ఒకరే చేశారు, లేకపోతే ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఒక ఐపీఎస్ ఆఫీసర్ కలిసి చేయలేదు. అందరూ కలిసి అందరూ వాటాలు పంచుకొని వచ్చిన స్కామ్ మనీతోటి అందరూ కలిసి చేశారు. కాబట్టి ఈరోజు మిథున్ రెడ్డి గారు లోపలికి వెళ్తేనే వీళ్ళకి అందరికి భయం పడుతున్నారు. ఎందుకంటే ఎక్కడ నిజాలు బయటకు వస్తాయి, ఎక్కడ జగన్మోహన్ రెడ్డి ఈరోజు పార్టీ కొలాప్స్ అవుతుందో. ఈరోజు వైఎస్ఆర్సీపీ ఆల్రెడీ ప్రజల్లో వ్యతిరేకత ఉంది, ఈరోజు పార్టీలో కార్యకర్తల దగ్గర నుంచి వ్యతిరేకత ఉంది. ఈరోజు ఈ స్కామ్ తోటి పార్టీలో ఉన్న లీడర్లు కూడా బయటకు వెళ్ళిపోతే పరిస్థితి ఏంది? ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒకవేళ కర్మగాలి అరెస్ట్ అయినాడు అనుకో, ఆ పార్టీ నడిపే లీడర్ ఎవరున్నారు? ఎవరు లేరు. ఈరోజు ఉన్న షర్మిల బయటకు వెళ్ళిపోయింది. ఆ షర్మిలమ్మ కూడా ఆమె పని చేసుకుంటుంది, కాంగ్రెస్ పార్టీ తోటి నడుస్తుంది.
అవును సార్.
సో వైఎస్ఆర్సీపీకి నడిపే నాయకుడు లేడు. ఇంకా భారతం అంటావా, ఆమె స్కాములు ఆమె చేసింది, ఆమె చేసిన అవినీతి పనులు ఆమెకున్నాయి. సో పార్టీ ఎక్కడ కొలాప్స్ అవుతుందన్న భయంతో ఈరోజు peddireddy ramachandra reddy గారు బయటకు వచ్చి ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్న మాటలు తప్ప వాస్తవాలు అయితే ఎక్కడా లేవు. ఈరోజు మీరు ఒకసారి ఇంకొకటి గమనించాలా, mithun reddy arrest అయిన తర్వాత రాజమండ్రి సెంట్రల్ జైలు ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో అదే బ్లాక్లో నిన్న కూడా పెట్టారు. చంద్రబాబు నాయుడు గారికి ఎలాంటి ఫెసిలిటీస్ ఇచ్చారో అలాంటి ఫెసిలిటీస్ ఈయనకి ఇస్తున్నారు. కేవలం ఈయన ఎంపీనే, ఆయనకు ఒక మాజీ సీఎంగా ఉన్నాడు, అప్పటికే 3 సార్లు సీఎంగా.
ఇప్పుడు మిథున్ రెడ్డికి ఇచ్చినటువంటి ఫెసిలిటీస్ పైన కూడా తీవ్ర విమర్శలు వస్తున్నాయి సార్. ఒక సామాన్య వ్యక్తికి అయితే ఈ విధంగా ఉంటుందా అసలు? ఇటువంటి సహాయకుడు కోరడం ఏంటి? ఈవెన్ జైలు అధికారి కూడా సహాయకుడిని అంటే ఎవరికైనా అనారోగ్యంగా ఉంటేనే మేము ఇటువంటి ఫెసిలిటీస్ ఇస్తామని పిటిషన్ కూడా దాఖలు చేశారు. దీనిపైన మీరేమంటారు?
ఖచ్చితంగా అంటే మన అన్ఫార్చునేట్గా ఏంటంటే మన ఇండియన్ లీగల్ సిస్టంలో ఎలా ఉందంటే డబ్బులు ఉన్నోడికి కొంచెం ఫేవర్ ఉంటుంది అనేది ముందు నుంచి ఉంది. ఈరోజు మిథున్ రెడ్డి గారికి అనారోగ్య పరిస్థితులు ఉన్నాయంటే లేవు, ఎందుకంటే is very young. ఆయన మహా అయితే 45-46 సంవత్సరాల వయసు అంతే, ఆయనకేం బీపీలు షుగర్లు అట్టడి కూడా ఏం లేవు. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఏదో ఒక రీజన్ చెప్పి లగ్జరీ కావాలి వాళ్ళకి జైల్లో కూడా, వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుల్లో వలగా వేసి ఈరోజు జైలు అధికారులు అవ్వచ్చు, లేకపోతే లా అండ్ ఆర్డర్ని కొనాలనే ఉద్దేశంతోనే వీళ్ళు మాట్లాడుతున్నారు. సామాన్య ప్రజలకి కొంచెం అసంతృప్తి ఉండడం మాత్రం వాస్తవం. ఎందుకంటే సామాన్య ప్రజలు అరెస్ట్ అయితే ఈరోజు అలాంటి పరిస్థితులు ఉంటాయా? జైల్లో పెడితే మనకి ఇంత ఫీచర్స్ ఇస్తారా? Home food, medicines, personal security allow చేసి ఇంత ఫీచర్స్ అయితే ఇయ్యరు కదా. బట్ ఈరోజు పరిస్థితి ఎలా ఉన్నాయంటే కొన్నిసార్లు చట్టం కూడా తన పని తను చేసుకుంటూ పోతుంది, ఆటోమేటిక్గా కొన్నిసార్లు ఫేవర్ కూడా ఉంటున్నాయి. అలాంటి పరిస్థితులు వాళ్ళకి అలవాటు అయిపోయింది, వాళ్ళకి తెలుసు చట్టాన్ని ఎట్లా లోపరుచుకోవాలా, చట్టాన్ని ఎట్లా కొనాలో కూడా వాళ్ళకి తెలుసు. అలాంటి అలవాటు ఉంది కాబట్టే అలాంటి పనులే మళ్ళీ ఈరోజు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే మన కూటమి ప్రభుత్వంలో ఈరోజు బాబు గారు లేకపోతే కూటమి ప్రభుత్వంలో ఉన్న అధికారులందరూ కూడా చట్టం అందరికీ సమన్యాయం చేస్తుంది, చట్టం ఎవరికి చుట్టం కాదనే ఉద్దేశంతో ఈరోజు మిథున్ రెడ్డి గారికి కూడా బేసిక్ ఫెసిలిటీసే ఇచ్చి ప్రొవైడ్ చేస్తున్నాం. మనం ఏం ఆయనకేం లగ్జరీ ఇవ్వట్లేదు. కాకపోతే సామాన్య ప్రజల దగ్గర నుంచి కొంచెం వ్యతిరేకత వస్తున్న మాట వాస్తవం. బట్ వాస్తవ పరిస్థితి ఏంటంటే మనం అంత ఫెసిలిటీస్ ఇవ్వట్లేదు, అక్కడ ఉన్న ఫెసిలిటీసే వాడుకుంటున్నాడు. ఖచ్చితంగా ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకతకి ఒక రీజన్ ఉంది. కాకపోతే జైల్లో కూడా మనం అంత ఫెసిలిటీస్ ఇవ్వలేదని కూడా ఒకసారి వాస్తవ పరిస్థితులు గమనించాల్సిన అవసరం ఉంది.
ఇదే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఎంతో విమర్శలు చేశారు సార్, వెస్ట్రన్ కమోడ్ గురించి కానివ్వండి, ఏసీ గురించి కానివ్వండి. మరి ఇప్పుడు ఇవన్నీ కూడా మిథున్ రెడ్డికి ఇస్తున్నారు కూటమి ప్రభుత్వం. అంటే ఇప్పుడు మరి mithun reddy arrest అయిన వెంటనే కూడా peddireddy ramachandra reddy పైన ఉన్న కోపంతో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారనే విమర్శలు కూడా వచ్చాయి. మరి అది నిజమే అయితే ఇటువంటి ఫెసిలిటీస్ ఇవ్వదు కదా దీనిపైన.
అంతే కదా. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్ర గారి మీద కోపమో లేకపోతే వైఎస్ఆర్సీపీ మీద కోపమో ఇక్కడ ఎవరికి లేదు, కుట్ర రాజకీయాలు చేయట్లేదు. ఈరోజు ఏదైతే అవినీతి చేశారో అవినీతి స్కామ్ చేశారో వాళ్ళ స్కామ్ మీద మాత్రమే మనం ఇంట్రాగేషన్ నడుస్తుంది. ఆ ఇంట్రాగేషన్లో భాగంగానే సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. ఇక్కడ కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయలేదు కదా, అది ఒకటి గమనించాలి. రెండో విషయం ఏంటంటే వీళ్ళు గతంలో చంద్రబాబు నాయుడు గారు 70 సంవత్సరాల వయసు, 72 సంవత్సరాల వయసు. ఆయన ప్రతిసారి వీళ్ళు అంటారు, ఏమంటారు, సీనియర్ సిటిజన్ అంటారు. మరి ఈరోజు మిథున్ రెడ్డి అలాంటి ఫెసిలిటీస్ కావాలంటారు, ఈయన పరిస్థితి ఈయన కూడా అదే పరిస్థితి. మరి ఈరోజు 45 సంవత్సరాలుగా నీ వయసు, మరి నీకెందుకు అన్ని ఫెసిలిటీస్ కావాలా అంటే ఖచ్చితంగా ఏంటంటే వీళ్ళు ఏ అవసరానికి అంటే ఏదో చెప్తారు చూసా, వాళ్ళ అవసరానికి తగ్గట్టు మాట్లాడుకుంటారు. వాళ్ళకి ఏ ఫేవర్గా కావాలి ఏదైనా కూడా, అది చట్టమైనా లేకపోతే లా అండ్ ఆర్డర్ అయినా లేకపోతే ఇంకో వ్యవస్థ అయినా కూడా వాళ్ళకి ఫేవర్గా పనిచేస్తే మంచివి, వాళ్ళకి ఫేవర్గా పని చేయకపోతే చెడ్డవి. అది వాళ్ళ మైండ్ సెట్. ఈరోజు peddireddy ramachandra reddy గారు అక్కడికి వెళ్ళి ఏదో టెర్రరిస్ట్గా ట్రీట్ చేస్తున్నారు నా కొడుకుని, లేకపోతే ఒక ఉగ్రవాదులాగా ట్రీట్ చేస్తున్నారు, కూటమి ప్రభుత్వం మా మీద కావాల్సిన రాజకీయం చేస్తుంది, వైఎస్ఆర్సీపీ నాయకుల మీద లేనిపోని కేసులు పెట్టి వాళ్ళని భయపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి పెద్ద పెద్ద వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏం చేశారు? చంద్రబాబు నాయుడు గారు అవినీతి కేసు అని చెప్పి అరెస్ట్ చేశారు, మీరు ఎక్కడైనా ప్రూవ్ చేశారా? స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అన్నారు, ప్రూవ్ చేయగలిగారా? లేదు. మరి ఏ తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్ళి 60 రోజులు జైల్లో పెట్టినప్పుడు ఈరోజు మీ కొడుకు ఓపెన్గా అందరికీ తెలుసు, మీరు నిజంగానే స్కామ్ చేయలేదంటే మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకునే వాళ్ళుగా. బెయిల్ రాలేదంటే అర్థమైపోయింది వీళ్ళు స్కామ్ చేశారు. ఆ స్కామ్లోంచి బయటికి రావడానికి ఈరోజు ప్రయత్నం చేసినా కూడా శత విధాల ప్రయత్నం చేసినా వీళ్ళ వల్ల కాలేదు కాబట్టి ఈరోజు జైల్లో కూర్చోపెట్టినారు. అది రామచంద్రారెడ్డి గారికి అర్థమైనట్లేదు. సో రామచంద్రారెడ్డి గారు ఏంటంటే కొడుకు జైల్లో ఉండేసరికి ఆయన ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాడు తప్ప వాస్తవ పరిస్థితులు తెలుసుకునే పరిస్థితి ఆయనకైతే లేదు. ఖచ్చితంగా
ఈ లిక్కర్ స్కామ్లో చూసుకున్నట్లయితే తాజాగా ఎవరైతే ఫోన్ ట్యాపింగ్లో నిందితుడుగా ఉన్నారో ఆయన శ్రవణ్ కుమార్ రావు గారు సిట్ విచారణకు హాజరయ్యారు. మరి నిజంగానే తాను దుబాయ్లో వీళ్ళందరికీ కూడా ఆశ్రయం కల్పించింది వాస్తవమేనని, మరి అప్పటికి నాకు ఈ స్కామ్ గురించి తెలియదు, వాళ్ళ నిందితులని తెలియదు అని కూడా చెప్పారు సార్. అంటే ఏంటి అసలు మొత్తానికి ఇది ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రం వరకు, అంటే ఇది జగన్మోహన్ రెడ్డికి కేసీఆర్కి తెలిసే జరిగిందంటారా, ఏమంటారు?
ఖచ్చితంగా ఈ లిక్కర్ స్కాము ఏదైతే వీళ్ళు కంపెనీస్ క్రియేట్ చేశారో మీరు మనం ఒకసారి చూస్తే అమ్మా, వైసీపీ అధికారంలో ఉన్న రోజుల్లో మద్యం ఏదైతే ఆంధ్రప్రదేశ్లో అమ్మారో ఆ బ్రాండ్స్ అన్నీ కూడా కొత్త బ్రాండ్లే. అంటే ఈ డిస్టిలేషన్ యూనిట్స్ అన్నీ కూడా కొత్త యూనిట్సే పెట్టారు వాళ్ళు. వాళ్ళ సొంత కార్యకర్తలు లేకపోతే వాళ్ళ పార్టీ నాయకులు లేకపోతే వాళ్ళ సొంత కంపెనీలో తెలియదు కానీ అన్నీ కూడా కొత్త కంపెనీలే, ఏది కూడా బ్రాండెడ్ కాదు. ఒక లిక్కర్ ఏదైనా ఒక బ్రాండ్ అమ్మినారంటే అలాంటి దాఖలాలు లేవు. వీళ్ళు అమ్మిందల్లా కూడా అంతా ఫేక్ బ్రాండ్లు, వాళ్ళ సొంత బ్రాండ్లు, కల్తీ మద్యం అమ్మి ఈరోజు డబ్బులు సంపాదించారు. ఆ కల్తీ మద్యం ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఇప్పుడు ఒకసారి మన ప్లాంట్ పెట్టిన తర్వాత దాని డిస్ట్రిబ్యూషన్ ఒక స్టేట్ కాదు ఇంకో స్టేట్కి ఎక్స్పాండ్ చేసుకోవాలని ఆలోచన ఎవరికైనా ఉంటుంది, బిజినెస్లో భాగం అది. అలాంటి పరిస్థితులు మేబీ తెలంగాణతో కూడా వాళ్ళు డిస్కషన్ చేసినారేమో, తెలంగాణలో కూడా అలాంటి లిక్కర్ స్కామ్ లేకపోతే లిక్కర్ అమ్మాలని ప్రయత్నం చేశారేమో తెలియదు. కానీ ఖచ్చితంగా రెండు స్టేట్స్కి మధ్యలో వాళ్ళకి మనకు అందరికీ తెలిసిన విషయమే, వైఎస్ఆర్సీపీకి బీఆర్ఎస్కి ఉన్న సత్సంబాల గురించి మనకందరికీ తెలుసు. ఈరోజు కేసీఆర్కి ఏమైనా నొప్పి వస్తే జగన్మోహన్ రెడ్డికి నొప్పి వచ్చినట్టు ఫీల్ అవుతాడు, జగన్మోహన్ రెడ్డికి ఏమైనా నొప్పి వస్తే కేసీఆర్కి నొప్పి వచ్చినట్టు ఫీల్ అవుతారు. వాళ్ళ కొడుకు కేటీఆర్ కూడా అలాంటి ప్రయత్నమే చేస్తుంటారు ఎప్పుడు కూడా. సో ఖచ్చితంగా ఈ స్కామ్లో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందని కూడా మనం భావించవచ్చు. కాకపోతే వాస్తవ పరిస్థితులు ఏంది, అసలు ఏం జరిగిందనేది సిట్ అధికారుల ఇన్వెస్టిగేషన్ తర్వాత బయటకు వస్తాయి, ఆటోమేటిక్గా అన్ని నిజాలు బయటపడతాయి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దీని మీద ఎవరైతే అవినీతి చేశారో అది మిథున్ రెడ్డి తర్వాత నెక్స్ట్ ఇంకో ఉన్నారు మనకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు అవ్వచ్చు లేకపోతే రామచంద్ర రెడ్డి గారు అవ్వచ్చు, అందరూ కూడా జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఏం జరుగుతుంది అనేది వెయిట్ అండ్ వాచ్.
షర్మిల గారు చూసుకున్నట్లయితే ఆమె జగన్మోహన్ రెడ్డి గారిని వెంటనే అరెస్ట్ చేయాలి, అసలు ఇది 3000 కోట్ల రూపాయలతో కాదు 1,00,000 కోట్ల సంబంధించింది ఈ స్కామ్, అంటే అరెస్ట్ చేయాలని కూడా కాదు, అసలు డిస్క్వాలిఫై అయ్యే విధంగా యాక్షన్ తీసుకోవాలని ఆమె డిమాండ్ వినిపిస్తుంది. ఏంటంటారు అసలు?
శర్మిలమ్మకి నాకు తెలిసి ఎట్లుందంటే పరిస్థితి, కాంగ్రెస్ పార్టీకి ఎగ్జిస్టెన్స్ లేదు. సో వైఎస్ఆర్సీపీలో ఉన్న క్యాడర్ అనుకున్న ఫాలోయింగ్ ఏదైతే ఉందో అదంతా ys Jagan చుట్టూ తిరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి డిస్క్వాలిఫై అయిపోతే నాకు బెనిఫిట్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈరోజు షర్మిల మాట్లాడుతున్నట్టు కనపడుతుంది మనకి. ఎందుకంటే ఆమె స్వలాభము లేకపోతే షర్మిలమ్మకి బేసిక్ ఏంటంటే అన్న ఉన్న రోజులు నేను బయటికి రానేది ఆమెకు తెలుసు ఆ విషయం. ఈరోజు ఎట్లా ఒకటి చేసి జగన్మోహన్ రెడ్డి జైలుకి పోయి జగన్మోహన్ రెడ్డి డిస్క్వాలిఫై అయిపోతే ఆ లెగసీ నేను క్యారీ చేయొచ్చు అన్న ఉద్దేశంతో ఏమైనా మాట్లాడుతున్నామో తెలియదు. కానీ ఖచ్చితంగా స్కామ్ జరిగిన మాట వాస్తవం, దాంట్లో డౌట్ లేదు. 3,500 నుంచి 4,000 కోట్ల స్కామ్ అయితే అయింది. కానీ ఆ స్కామ్లో డిస్క్వాలిఫై అయితే ఎక్కువ ఆనందపడే వాళ్ళలో ఫస్ట్ షర్మిలానే ఉంటుందని చెప్పి మనకు అర్థమైపోతుంది ఆమె మాటలు వింటే కూడా.
మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి డిస్క్వాలిఫై అయిపోతే అసలు వైసీపీ పార్టీ పగ్గాలు ఎవరు తీసుకునే ఛాన్స్ ఉందంటారు?
వైసీపీ పార్టీ ఉంటుంది అనుకుంటున్నారా మీరు అసలు? జగన్మోహన్ రెడ్డి ఒకసారి జైలుకి పోతే, లాస్ట్ టైం అంటే సానుభూతితోటి వాళ్ళ నాన్నకున్న ఏదైతే సింపతి ఓట్లతోటి బయటపడ్డాడు. అప్పుడు వాళ్ళ అమ్మ ఉంది, షర్మిల గారు ఉన్నారు. సో వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి పార్టీని నడపగలిగినారు ఆయన జైల్లో ఉన్నా కూడా. ఈరోజు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి జైలుకి పోతే వైఎస్ఆర్సీపీలో ఉన్న కార్యకర్తలు, నాయకులందరూ కూడా మూకుమ్మడిగా బయటకు వచ్చే పరిస్థితి ఉంటుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ ఖచ్చితంగా కొలాప్స్ అవుతుంది, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు నయానో భయాన్నో లేకపోతే ఆయన దగ్గర ఉన్న డబ్బులతోనో లేకపోతే ఆయనకున్న వేరే వేరే వనరులతోటి ఈరోజు పార్టీ నడుపుతున్నాడు తప్ప జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి జైలుకి పోతే పార్టీ కనుమరుగయ్యే పరిస్థితి ఉంటుంది. కానీ పార్టీ నడిపేది లేదు. పార్టీ
సజ్జల కానివ్వండి, భారతిరెడ్డి కానివ్వండి, వీళ్ళు కూడా హ్యాండిల్ చేయలేరంట.
సజ్జల భారతిరెడ్డి గారు హ్యాండిల్ చేస్తారని నేను నమ్ముకోను. ఎందుకంటే సజ్జల కూడా ఆయనకు తెలుసు, యూజ్ అండ్ త్రో క్యారెక్టర్ ఆయన. మనం ఒకసారి చూస్తే
ఈయన డిస్క్వాలిఫై కానీ అరెస్ట్ కానీ అయితే సజ్జల కూడా షర్మిల గారి దగ్గరికి వెళ్ళే ఛాన్సెస్
ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఆయన ఏం అంత క్రెడిబిలిటీ ఉన్న లీడర్ కాదు. He is not a people person. People తోటి ఎప్పుడు ఇంటరాక్షన్ లేదు. ఏదో ఆయనకున్న నెట్వర్క్ తోటో సాక్షిలో పనిచేసిన ఎక్స్పీరియన్స్ తోటి ఈరోజు సలహాదారుడిగా పనిచేసినాడు. అధికారం ఉన్న రోజులు ఆయనే పెత్తనం చెలాయించినాడు. మనందరికీ తెలిసిన విషయం. ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి మనం చూసాం. ఈరోజు అధికారం పోయిన తర్వాత అందరికి అపాయింట్మెంట్లు ఇస్తున్నారు, ఇంక్లూడింగ్ వార్డు మెంబర్తో సహా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసే పరిస్థితి ఉంది. అంటే అధికారం ఉన్నప్పుడు సజ్జల పెత్తనం, అధికారం పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పెత్తనం. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైలుకు పోతే సజ్జల ఉండడు పిక్చర్లో. ఎందుకంటే సజ్జల కూడా ఆయన పని ఆయన చూసుకుంటాడు. ఆయన ఏమి ఈరోజు పార్టీకి లాయల్గా పనిచేస్తారని నేను అనుకోను. విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళే ఈరోజు మనం చూసాం ఏం జరిగిందో పరిస్థితి. అలాంటి వాళ్ళే పార్టీని వదిలేసేసి బయటికి వినారు. అంటే జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ తెలిసిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం తెలిసిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి రియల్ ఆయన పర్సనాలిటీ తెలిసిన వాళ్ళు ఎవరు కూడా ఆయనతో కలిసి ట్రావెల్ చేయలేరు. ఎందుకంటే ఆయన ఒక మోనోపలి పర్సన్. హిట్లర్ లేకపోతే దావోదు అట్లాంటి వాళ్ళలో ఆయన కూడా ఒకడు. ఎందుకంటే ఆయన పాలన అట్లే జరిగింది, ఆయన పార్టీ అట్లే నడుస్తుంది, అంతా కూడా వన్ మ్యాన్ షో ఉండాలి. జగన్మోహన్ రెడ్డిని కాదని ఎవరైనా పార్టీలో నడిస్తే పార్టీలో ఉండే ఛాన్సే లేదు. అది వైఎస్ఆర్సీపీ పరిస్థితి. అలాంటి పార్టీ జగన్మోహన్ రెడ్డి లేక నడుస్తుంది అనుకోవడం
అంటే భారతిరెడ్డి గారు కూడా ఇంకా పార్టీని హ్యాండిల్ చేయలేరంట.
చేయలేరు. భారతిరెడ్డి గారు ఆమెకున్న బిజినెస్లో లేదా ఆమెకున్న అవినీతి కేసులో ఎవరు నిజంగానే భారతిరెడ్డి గారికి అంత క్యాలిబర్ ఉంటే గతంలోనే చేసిండే తప్పని, గతంలో చేయలేదు కదా. మనం చూసాం వాళ్ళ అమ్మగారు విజయమ్మ గారు చేశారు, లేకపోతే షర్మిల గారు పాదయాత్ర చేసి పార్టీని సస్టైన్ చేయగలిగారు. కానీ భారతమ్మ ఎప్పుడు వచ్చి బయట పని చేయలేదు. అది మనకు అర్థమైపోతుంది ఆమెకున్న క్యాలిబర్ ఏందనేది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ బయట పెట్టడానికి కూడా రీజన్ ఏంటంటే ఎక్కడ నా పార్టీని రేపు పొద్దున్న లాక్కుంటున్న భయంతోనే ఈరోజు షర్మిలను బయట పెట్టినాడు, విజయమ్మ గారిని బయట పెట్టినాడు.
సో ఖచ్చితంగా భారతి గారు వచ్చి హ్యాండిల్ చేస్తారనుకోవడం పెద్దగా ఆలోచించే విషయం కాదు.
మరి మొత్తానికి లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కావడం అని, అరెస్ట్ మాత్రమే కాకుండా డిస్క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి సార్ చెప్తున్నారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి డిస్క్వాలిఫై అయిపోతే ఇంకా ఆ పార్టీ భూస్థాపితం అయిపోయినట్టే అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.